హాయ్ అండి, welcome to AMOGHAM by Aparna. ఈరోజు మనం టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను కేజీ టమాటా తీసుకున్నానండి. బాగా కడిగి తడంతా పోయిందాక తుడిచి ఆరపెట్టుకోవాలండి. ఎటువంటి తడి ఉండకూడదు. టమాటాని కట్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడవచ్చు మీరు. మొదలు తీసేసుకొని నేను కట్ చేసుకుంటున్నానండి ఇలా సన్నగా. అన్నిటినీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ బాండీ పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక వన్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు యాడ్ చేస్తున్నానండి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక. ఆవాలు వేగినాయి అని తెలుసుకోవడానికి ఆవాలు చిటపట్లాడిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసి పెట్టుకున్నానండి, చల్లార్చుకున్నాక గ్రైండ్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేశానండి. నేను గ్రౌండ్ నట్ ఆయిల్ వాడుతున్నాను. ఒక ట్వంటీ ఎంఎల్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో అంతా యాడ్ చేసుకోవాలండి. టమాటా అంతా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటాని స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నానండి నేను. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. మధ్య మధ్యలో మనం టమాటాని చెక్ చేసుకోవాలండి అడుగంటకుండా. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను చెక్ చేసుకుంటున్నాను. టమాటా ఇలా ఉడికిపోయినాక మనం గెంటుతో బాగా మ్యాష్ చేసుకోవాలండి. టమాటాని బాగా సాఫ్ట్గా అయిపోతుంది ఒకసారి ఇలా నలుపుకోవడం వల్ల మనం. నెక్స్ట్ ఇందులోకి నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా యాడ్ చేశానండి. చింతపండుని కూడా పెట్టినాక ఒక టెన్ మినిట్స్ మళ్ళీ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి మనం. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, చింతపండు కూడా బాగా దగ్గరగా అయిపోయింది, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి మనం దగ్గరకు అయిపోయినాక. నెక్స్ట్ ఇందులోకి నేను కారం యాడ్ చేసుకుంటున్నానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాను. నేను వన్ అండ్ హాఫ్ కప్ దాకా కారం యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ చూడొచ్చు మీరు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మాత్రమే వేసుకోవాలండి మనం కారం. ఆ హీట్కి సరిపోతుంది, ఉడుకుతుంది. మళ్ళీ తాలింపు పెట్టుకుంటాం కదా. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ కప్ దాకా సాల్ట్ యాడ్ చేశానండి. వన్ అండ్ హాఫ్ కప్ కారంకి వన్ కప్ సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి, ఉప్పు కారం అంతా పచ్చడిలో కలిసేలాగా. వెల్లిపాయలు కూడా యాడ్ చేయొచ్చండి, కానీ నేను అయ్యప్ప స్వాముల భిక్ష కోసం చేస్తున్నాను, అందుకని వెల్లిపాయ వేయలేదు. రెండు వెల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇందాక వేయించుకున్న ఆవాలు మెంతుల్ని కూడా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఫైన్గా గ్రైండ్ చేసుకొని పచ్చడిలో యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. ఒకసారి మనం ఆవాలు మెంతుల్ని కూడా పొడంతా కలిసేలాగా పచ్చడి అంతా కూడా ఒకసారి కలుపుకోనండి. మనం మళ్ళీ అదే మిక్సీ జార్లో కలుపుకున్న పచ్చడిని అంతా గ్రైండ్ చేసుకోవాలండి సాఫ్ట్గా. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే నేను మూడు సార్లుగా గ్రైండ్ చేసుకున్నానండి. చిన్న జార్లో అయితే సాఫ్ట్గా వస్తుంది. బాగా సాఫ్ట్గా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా నాది ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం అంతా గ్రైండ్ చేసి మనం పక్కన పెట్టుకోవాలండి తాలింపు వేసుకోవడానికి. బాగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుందండి టెక్స్చరు.
ఒకసారి తాలింపు పెట్టుకుందామండి. నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి పావు లీటర్ దాకా గ్రౌండ్నట్ ఆయిల్ యాడ్ చేశానండి నేను పచ్చడి తాలింపు కోసమని. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి. తాలింపు గింజలు కూడా యాడ్ చేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి నేను తాలింపుని. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేశానండి. తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వలన. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేశానండి నేను. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకోవాలండి. ఇందులోకి వెల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను భిక్ష కోసం చేశానని వేయలేదు. తాలింపులో కూడా వెల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అంతా వేగిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసుకుందామండి. పచ్చడి అంతా కూడా తాలింపులో బాగా కలుపుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్ అంతా దగ్గరికి అయిందాక ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. దోశకి, చపాతీకి, రైస్కి దేనికైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పుల్లగా, కమ్మగా, కారంగా ఉంటుంది. మొత్తం పచ్చడి అంతా చల్లారిపోయినాక మనం గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ అయినా అలానే ఉంటుందండి ఫ్రెష్గా. టమాటా పచ్చడి రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.